సామాన్య మహిళ భూమిపై సర్కారు అధికారుల కర్రపెత్తనం చర్చనీయాంశంగా మారింది. పసుపు కుంకుమల కింద చేకూరిన పట్టా భూమిని ఆక్రమించుకోవడానికి కొందరు అక్రమార్కులు ప్రయత్నించడం విస్మయానికి గురిచేస్తుంది. పట్టా భూమిలోకి ప్రవేశించరాదని హైకోర్టు ఉత్తర్వులు ఉన్నప్పటికీ సదరు మహిళను ముప్పు తిప్పలు పెట్టడం పరిపాటిగా మారింది. గ్రామ పంచాయతీ అధికారులు పట్టా భూమిలో మొక్కలు నాటుతుండడంతో ఆవేదన చెందిన మహిళ మిర్యాలగూడ సబ్ కలెక్టర్కు మొరపెట్టుకుంది. బాధిత మహిళ కథనం ప్రకారం నల్లగొండ జిల్లా త్రిపురారం మండలం అల్వాలపాడు గ్రామానికి చెందిన గుడిపాటి నారాయణమ్మకు బొర్రాయిపాలెం శివార్లోని రెండు వందల డెబ్బై ఒకటి బై పదమూడు సర్వే నెంబర్లో ఎకరం ముప్పై గుంటల పట్టా భూమి ఉంది. పసుపు కుంకుమల కింద సంక్రమించిన పట్టా భూమిలో ముప్పై మూడు ఏళ్లుగా కబ్జాలో ఉండి భర్తతో కలిసి సేద్యం చేసుకుంటూ జీవనం గడుపుతుంది. గత ఏడాది క్రీడా ప్రాంగణం కోసం నారాయణమ్మ భూమిని అప్పటి సర్పంచ్ అడగడం జరిగింది. నారాయణమ్మ ఏ నిర్ణయం తీసుకోకముందే తన భూమిలో వేసిన వరి నారును ధ్వంసం చేశారు. అలవలపాడు రాజేంద్రనగర్ మధ్య బ్రిడ్జి నిర్మాణం కోసం తవ్విన మట్టిని తెచ్చి ఆమె భూమిలో పోశారు. ఈ విషయమై నారాయణమ్మ హైకోర్టును ఆశ్రయించగా ఆమె భూమిని ఆమెకు అప్పగించాలని తహసీల్దార్ సర్వేయర్లకు ఆదేశాలు జారీ చేసింది. గత నెల ముప్పైవ తేదీన హైకోర్టు ఆర్డర్ కాపీని త్రిపురారం తహసీల్దార్లకు అందజేశారు. అయినప్పటికీ తహసీల్దార్ నారాయణమ్మ భూమిలో మొక్కలు నాటేందుకు ప్రయత్నించారు. కోర్టు ధిక్కరణ కింద సదరు అధికారిపై చర్యలు తీసుకోవాలని, తన భూమిని తనకు అప్పగించాలని మిర్యాలగూడ సబ్ కలెక్టర్ను కోరింది. న్యాయం జరగని పక్షంలో మానవ హక్కుల కమిషన్ను ఆశ్రయిస్తానని నారాయణమ్మ మీడియా ఎదుట కన్నీటి పర్యంతమైంది.
మాది అలవాలపాడు, నా పేరు నారాయణమ్మ. ఎకరం ముప్పై గుంటల భూమి నాకు మమ్మలు పసుపు కుంకాల కింద ఇచ్చిర్రు. ఆ భూమిని ఊరి కొద్ది రైతులకు గుంజు ఊరు గ్రామకంటోళ్ళు ఊరోళ్ళు గుంజుకోవాలని లాక్కోవాలని చేస్తుర్రు. మాకున్నదే ఎకరం ముప్పై గుంటలు మాకు ఆధారం. రెండు వందల డెబ్బై ఒకటి సరే నెంబరు, ఎకరం ముప్పై గుంటల భూమి పట్టా అయిన భూమి. నాకు ఇప్పుడు ముప్పై సంవత్సరాల మించి మేము కజ్జాలోనే ఉన్నాం, పొలం చేసుకుంటున్నాం. ఇప్పుడు కావాలని కచ్చబట్టి ఊరోళ్ళు మా మీద ఇట్లా చేస్తుర్రు.
బొర్రాయిపాలెం గ్రామ శివారులో అలవాలపాడు గ్రామ పంచాయతీ రెండు వందల డెబ్బై ఒకటి సర్వే నెంబర్ గల భూమి మా అక్కకి నారాయణమ్మకి మా పెద్దమ్మ మా పెదనాన్న యాతం గంగమ్మ గంగయ్య వాళ్ళు ఆడపిల్లకి పసుపు కుంకాల కింద ఇచ్చిన భూమిని రెండు వేల ఒకటిలో రిజిస్ట్రేషన్ అయినది. రెండు వేల ఒకటి నుంచి కూడా ఈ రోజు మటుకు వాళ్ళు కబ్జాలో ఉన్నారు. గతంలో ఉన్న మాజీ సర్పంచి అది ఊరుకు దగ్గరలో ఉన్నది, ఇది ఊరు కంఠం
గ్రామకండ కింద కావాలి.
గ్రామ కంఠం కింద క్రీడా ప్రాంగణానికి కావాలనేసి దాన్ని కొంచెం రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన ఇవ్వలేదు. ఇవ్వకుంటే దాన్ని ఎంతసేపు అది తుంగపాడు బంధం పక్కమటి ఉన్నది, అది పోరంబోకు అనేసి అతను ఊళ్ళో వాళ్ళందరినీ బలోపేతం చేసి దాన్ని దౌర్జన్యంగా గుంజుకోవడం జరుగుతుంది. దాంట్లో సేద్యం చేసి నాటేసినప్పుడల్లా జనాలు తీసుకెళ్ళేసి దాన్ని నారు పీకేయడం, తొక్కడం అలాంటివి చేస్తున్నారు. మేము ఇలా వెళ్ళి ఎంఆర్ఓ కాడ కంప్లైంట్ ఇచ్చినాం. ఎంఆర్ఓ వాళ్ళు సర్వే చేసిర్రు. సర్వే చేసినప్పుడు కూడా అది గవర్నమెంట్ భూమి కాదు, పట్టా భూమి అనేసి ఇచ్చిర్రు. మేము దానికి కూడా మళ్ళీ కోర్టుకి వెళ్ళినాం. కోర్టు నుంచి స్టే ఆర్డర్ తెచ్చుకున్నాం. మళ్ళీ ఎంఆర్ఓ గారికి కూడా రిటర్న్ కంప్లైంట్ ఇచ్చినాక కూడా మళ్ళీ గ్రామ పంచాయతీ సిబ్బందితో దాంట్లో మొక్కలు పెట్టి ఏదో చేయాలనేసి వాళ్ళు దాన్ని చేస్తున్నారు. హైకోర్టు ఆర్డర్ని కూడా ధిక్కరించేసి గ్రామ పంచాయతీలో ఉన్న ప్రజలు కొంతమంది నాయకులు దాన్ని కొంచెం అలా చేస్తున్నారు.
నా పేరు గుడిపాటి సీను. మాది అల్వాల్పాడు, నల్గొండ జిల్లా, త్రిపురారం మండలం త్రిపురారం మండలం గ్రామ పరిధిలో. మా అత్తగారు నాకు ఒక ఎకరం ముప్పై గుంటల భూమి ఇచ్చారు. గత ముప్పై మూడు సంవత్సరాల నుంచి మా పరిధిలో ఉన్న ల్యాండు, పట్టా ల్యాండ్ని ఊరు గ్రామస్తులు కొంతమంది మాపై దౌర్జన్యం చేసి అందరు కలిసి మాకు కావాలని చెప్పి దౌర్జన్యం చేస్తున్నారు. మా పట్టా భూమిపై మాకు బతుకు బతుకు ఆధారం దాని మీద పడి ఉన్నాం. మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.